Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సో ఇది వచ్చేసి సండే మార్నింగ్ సిక్స్ థర్టీ అయిందనమాట. సో ఇంకా వీక్ మొత్తం సో ఎర్లీగా లేవడం, పూజ హడావుడి, హాఫ్ డేస్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడం అదే అవుతుంది కదా. సో ఇంకా ఎలాగైనా ఇంకా నైటే అన్నీ కంప్లీట్ చేసుకుని పనులు, పూజ సామాన్లు కూడా క్లీన్ చేసేసుకుని సో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా సండే మార్నింగ్ లేవలేకపోయాను, ఫాస్టింగ్ ఉన్నాను. సాటర్డే ఇంకా నైట్ కూడా తిన్నాను, కానీ ఏం తినాలనిపించలేదు, డైజెషన్ అవ్వలేదు. సో ఇంకా ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకుని సో బొట్టు పెట్టేసుకుని సో బ్రష్ చేయింది అయితే స్టవ్ అయితే వెలిగించనండి. అదొక అమ్మ చిన్నప్పటి నుంచి అలాగే చెప్పింది కాబట్టి అమ్మ కూడా అలానే చేస్తుంది. ఇంకా అందుకనేసి వెలిగించను. ఇది వరకు అయితే వెలిగించేసేదాన్ని, ఇప్పుడు బ్రష్ చేయింది అయితే స్టవ్ వెలిగించను అనమాట. సో కొన్ని కొన్ని పాటిస్తే తప్పేముంది, పెద్దవాళ్ళు చెప్పినవి చేసుకుంటూ పోవడమే. సో ఇప్పుడైతే నేను లైట్గా ఆయిల్ అయితే హీట్ చేసుకున్నానండి. సో బేసిక్గా ఆయిల్ హీట్ చేసుకొని మనకి హెడ్కి గోరువెచ్చగా పెట్టుకుని ఇందులో కొంచెం కస్ ఆముదం అంటారు కదా, ఆయిల్ వేసుకుని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు హెడేక్ వస్తుంది. సో ఇంకా నెక్స్ట్ డే అలాగే హెడ్ బాత్ చేసినా పర్వాలేదు ఇంకా అనేసి ఇంకా ఆయిల్ హీట్ చేసుకుని వేడి వేడిగా హెడ్ మీద వేసేసుకున్నానండి. అంత ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. సండే మొత్తం నాకు ఫుల్ హెడేకే ఉంది. సో ఎందుకంటే ఇంకా ఆ రోజైనా మనకి రెస్ట్ ఏముండదు, జస్ట్ కుకింగ్ కొంచెం లేట్ అవుతుంది అంతే తప్ప ఎక్స్ట్రా వర్క్సే ఉంటాయి నాకు తెలిసి. సండే హాలిడే అంటూ ఏముండదు, ఆ రోజే ఎక్స్ట్రా పని ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా ఆ రోజే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఒక్క కుకింగ్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు. బేసిక్గా కుకింగ్ కూడా మా అసలు లేట్ ఉండదండి. సో ఎర్లీగా నాన్ వెజ్ కాబట్టి సో వన్ ఓ క్లాక్ తినే లంచ్ టైం మాకు ట్వెల్వ్కి అయిపోతుంది, లెవెన్ థర్టీకి అయిపోతుంది అనమాట. సో అలా ఉంటుంది. సో అంటే కుకింగ్ మిగతా పనులు మెల్లిగా అలా లేట్గా చేసుకోవచ్చు. నేను ఏంటో మొబైల్లో చూస్తున్నంటే అది <laughs> ఆన్ అయిందా లేదో నేను ఇలా చేస్తున్నాను అని చూస్తున్నట్టున్నాను. సో ఆయిల్ పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోతానండి. ఇంక సెవెన్ అయిపోతుంది టైం అయితేను. సో ఇంకా
హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే అనమాట. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు నైన్ ట్వంటీ అవుతుంది, ఇంకా ఏ పని అవ్వలేదు. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టేసాను. సో కర్రీ కావాల్సిన ఫస్ట్ కట్ చేసి పెట్టుకుంటే కింద క్లీన్ చేసుకోవడానికి బెటర్గా ఉంటుందనేసి. సో ఫ్రిడ్జ్ ఏమో క్లాత్ పెట్టి తుడిచాను, అన్నీ క్లీన్ చేసుకుని వస్తున్నాను. సో మూత పెట్టేసుకుంటే అప్పుడు వంట స్టార్ట్ చేయాలి. సో ఈరోజు అయితే ప్రాన్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. సో ఇవి కొంచెం మ్యాగ్నేట్ అయిన తర్వాత బిర్యానీ ప్రిపేర్ చేస్తాను. చికెన్ కర్రీ ఈరోజు అయితే prawns biryani and chicken curry మా సండే స్పెషల్ వచ్చేసి. సో గిన్నెలు అవి కూడా చాలా ఉన్నాయి, అవి క్లీన్ చేసుకోవాలి. అదిగో ఈరోజు అయితే నిన్న సాటర్డే ఫుల్గా టైర్డ్ అయిపోయి సండే రోజున సిక్స్ థర్టీకి లేచాను అనమాట. లేచి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ పూజ చేసుకొని అలా వన్ బై వన్ పని చేసుకుంటున్నాను. సారీ, సో అలాగదనమాట. సో ఇంకా ఇవంతా మోపు పెట్టేసుకున్న తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈవినింగ్ అయితే షెల్ఫ్ అది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా కుకింగ్ లేట్ అయిపోతుంది, దానికోసం ఫస్ట్ మోపు పెట్టేసుకోవాలి. నాకు ఇల్లు శుభ్రం లేకపోతే పిచ్చి పిచ్చి లేసిపోతుంది అనమాట. ఈ పెన్నులు అవి ఎక్కడ పడితే అక్కడ పెడతారండి. టేబుల్ ఎంత క్లీన్ చేసినా ఇంతే. దీని మేకి కవర్ కొందామా అనుకుంటున్నాను, కానీ ఇంత మనీ ఇప్పుడు పెట్టాలా అవసరమా అని అనిపిస్తుంది. సో అమెజాన్లో చూశాను, three hundred, four hundred, two hundred ఉన్నాయి. సో నాకేంటంటే కవర్ కొనే కన్నా క్లాత్ది అయితే బెస్ట్ అనిపిస్తుంది. చూడాలి. నాకు కవర్ ఏంటంటే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, క్లాత్ అంటేనే ఇష్టము. రౌండ్ తీసుకోవాలి దీనికి. సో కానీ మా వాళ్ళు అన్నీ వేసేస్తారు, ఇదే ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది. చూడాలి, చూద్దాం. కవర్ అయితే వేయాలి, అసలు బాగాలేదు. సో ఇప్పుడు ఇది హాల్ తుడుచుకోవాలి. బెడ్రూమ్స్ అయితే క్లీన్గా నీట్గా తుడిచేసాను, మోపు పెట్టుకుని రావాలి, ఇవి తుడుచుకుని వస్తానమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి ఈరోజు, ఓకేనా?
ఇంకా చూసారా, మోప్ పెట్టేసుకున్నాను, అన్నీ నీట్గా చేసేసుకున్న తర్వాత ఏమైందంటే ఫ్రిడ్జ్ దగ్గర వాటర్ వచ్చేసింది ఫుల్గాను, అంటే అది గడ్డ కట్టేసిందండి. సో మా వాళ్ళు ఐస్ పెట్టి అది పెట్టేది, ఇంకా దాన్ని ఆఫ్ చేసి వాటర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చికెన్ చేశాను అనమాట. ఈరోజు చికెన్, రోజు చికెనే, అదేదో షార్ట్స్ చెప్తారు చూసారా, రోజు చికెన్ ఏం తింటాము, ఒక రోజు ఒక ఫ్లేవర్ ఒక రోజు ఒక ఫ్లేవర్ తింటాం కదా. అలా నేను చికెన్ ఎన్నిసార్లు ఉన్నా సరే ఇష్టము. బట్ ఇంకా చెప్పాలంటే కొంచెం వెరైటీగా చేస్తాను అనమాట. ఒకసారి చికెన్ ఫ్రై, ఒకసారి చికెన్ గ్రేవీ, అలా ఒకేలాగా ఎవ్రీ టైం ఉండదు. సో డిఫరెంట్ డిఫరెంట్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు అయితే ప్రాన్స్ బిర్యానీ చేశాను అనమాట. తర్వాత అయితే ఇంకా చూపించడానికి కూడా అవ్వలేదండి. ఇంకా నేను బిర్యానీ విజిల్ అవ్వకముందే మా వాళ్ళు ఇంకా ఆకలి ఆకలి అంటే ఇంక మేము ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసేసామన్నమాట. సో ఇంకా లంచ్ చేసేసాము. సో ఇంకా తినేస్తున్నాము. ఇంకా టైం ఇప్పుడు టూ థర్టీ అవుతుందండి. ఇప్పుడు కూడా హెయిర్ పెట్టిన జుట్టు మార్నింగ్ పెట్టింది ఈవినింగ్ వరకు అలానే ఉందన్నమాట. సో ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. వన్ వీక్ అయిపోయింది లేదు. సో బ్రే టిఫిన్కి ఎప్పుడంటే అప్పుడు లేట్ అవుతుంది. సో ఎప్పుడైనా అప్పటికప్పుడు ఆకలేస్తే వేసుకోవడానికి ఉండట్లేదు అనేసి ఇంకా ఇడ్లీ బ్యాటర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లోకి రవ్వ కలుపుతున్నాను. సో అదే వాష్ చేస్తున్నాను అనమాట. సో కొలుచుకుంటాను. సో కొంచెం ఎక్కువ వేస్తాను రవ్వ అయితే, ఎందుకంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా రాదు తక్కువ వేస్తేనే. దట్టు నాకు ఎందుకో నాకు రవ్వ ఇడ్లీ రవ్వలా ఉంటేనే ఇష్టము. సో దట్టు మా లూసి రూబీకి ఏంటంటే అది కలిపేటప్పుడు సో ఈజీగా రవ్వలాగా అది రవ్వ ఉప్మాలాగా అయిపోవాలన్నమాట. అలా ఉంటేనే అవి తింటాయి. సో ఇంకా అవి వాటికి కూడా రెగ్యులర్గా యూజ్ ఉంటుంది కదా ఇడ్లీ అనేసి ఇంకా అలానే ఇడ్లీ పెట్టుకుంటాను అనమాట. సో ఇంకేంటంటే ఇంకా ఇలా వా సో కుకింగ్ పని ఉండదు. సో అందుకోసం ఏంటంటే ఏది వర్క్ చేసుకున్నా ఇడ్లీ బ్యాటర్ అవిను ఇవి చేసుకుంటాను. టిఫిన్ పని ఉండదు. సో కుకింగ్ ఉండదు, టిఫిన్ పని ఉండదు. దానికోసం అయితే కొంచెం టైం ఉంటుంది. మార్నింగ్ చేసిన నాన్ వెజ్గా ఉంటుంది కాబట్టి సో పెట్టుకుంటే రైస్ పెట్టుకోవడం లేదు. రైసు బిర్యానీ కూడా మార్నింగే కొంచెం ఎక్కువే చేస్తాను. ఇంకా అదే ఈవినింగ్కి ఎర్లీగా తినేస్తామన్నమాట. సో ఇంకా రవ్వ అయితే పిండుకుని వేసుకుంటున్నానండి. రెండు గిన్నెల్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వచ్చేలాగా మధ్య మధ్యలో ఉప్మా చపాతీ కవర్లు చేస్తానులేండి. మొత్తానికైతే పెట్టేశాను అనమాట. సో మొత్తానికైతే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా అది ఈ గిన్నె ఏంటంటే కలిపేటప్పుడు రవ్వ అది ఉంటుంది కదా, నేను చుట్టూ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అదొక అలవాటు. ఏంటంటే ఫ్రిడ్జ్ నీట్గా మార్నింగే తుడుచుకున్నాను, మళ్ళీ అలానే పెట్టేశాను అనుకోండి ఆ రవ్వ అంతా ఆ ఫ్రిడ్జ్ నిండా పడుతుంది అనమాట. అందుకోసం అయితే ఇలా పెట్టుకుంటాను. పైన అయితే ప్లేట్ పెట్టేసుకొని అలా పెట్టుకుంటాను అనమాట. ఒక ప్లేట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పని అయిందండి. ఇంకా ఏంటి కిటికీలు అవి క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. సో అదే మరీ డస్ట్ ఏమీ లేవు, బట్ సండే కదా, ఇంకా పడుకున్నాను అనుకోండి నైట్కి నిద్ర రాదు, మార్నింగ్ ఎర్లీగా లేవలేము. ఇంకా అది మా పిల్లలు ఏంటంటే ఎగ్జామ్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి కదా, చదువుతున్నారు. ఇంకా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడుతూ కూడా కొంచెం డస్టింగ్ చేస్తాను. కబోర్డ్స్ అవి డస్ట్ పట్టేస్తున్నాయండి. సో ఎంత పైన ఉన్నా సరే డస్ట్ అయితే ఎక్కడైనా కామన్, ఎంత డోర్ క్లోజ్ చేసి ఉన్నా సరే డస్ట్ అయితే బీభత్సంగా పడుతుంది. దట్టు మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ ఉంటుంది కాబట్టి అవి ఫ్యాన్లకి కబోర్డ్లకి విపరీతంగా ఉంటుందన్నమాట. సో అందుకని హాల్ అయితే మరీ ఘోరం, ఇంకా ఇంక మార్నింగ్ ఈవినింగ్ కూడా మోపు పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో అలా అయితే సండే రోజున క్లీనింగ్ చేసుకోవడానికి పిల్లలు కూడా సో హెల్ప్ చేయడం అంటే కొంచెం ఏదైనా అక్కడిది ఇక్కడ ఇక్కడ అక్కడ ఏవైనా పెట్టమంటే పెడతారంతే, మరీ పీక్స్ హెల్ప్ ఏం చేయరు. సో ఏదో కొంచెం అది. ఇంక ఇప్పుడు గ్రా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ అవుతుందండి. అన్ని పనులు కంప్లీట్ చేసుకుని ఫుల్గా హెడేక్ ఇంకా నాకు స్టార్ట్ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయాను బాగా. మార్నింగ్ నుంచి చెమట పట్టేసి చాలా చిరాగ్గా అనిపించింది. పిల్లలు ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి సో పాల ప్యాకెట్ తెప్పించుకున్నాను అనమాట. స్ట్రాంగ్గా టీ పెట్టుకుందామని అల్లం వేసుకొని. సో ఇంకా అలా అయితే అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఒకటి క్లీన్ చేయలేదు, అది నైట్ టైమే క్లీన్ చేసుకుంటున్నాను. డే టైం ఏదో ఒకటి కుక్ చేయవలసి వస్తున్నాను, మళ్ళీ డబుల్ వర్క్ అవుతుంది. నైట్ టైం అయితే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుని స్టవ్ కడిగేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ఇంక నోటితోనే చెప్తున్నాడు, కత్తిరి తెచ్చే ఓపిక కూడా లేదు. సో టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇలా అయితే సో అది ఇంకా టీ పెట్టేసుకుని తాగేసి కాసేపు రిలాక్స్గా ఉంటే మనకి మైండ్ అయితే రిలీఫ్ ఉంటుంది అనమాట. సో అది సో ఇప్పుడైతే టీ అయితే స్ట్రాంగ్గా రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా హ్యాపీగా కూర్చొని టీ తాగడమే. So five thirty five five అవుతున్నట్టుంది, quarter to. So ఇంకా దీపం పెట్టుకోవడం టైం ఉంది. ఈ లోపు అయితే టీ పెట్టుకుని తాగుతున్నాను. సో అది మళ్ళీ ఆ గిన్నె డ్రై అయిపోతుందని వాటర్ వేసుకుంటాను అనమాట టీ, ఎందుకంటే తొందరగా డ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు హ్యాపీగా టీ పెట్టుకుని తాగుతాను రిలాక్స్గానే. సో ఇంకది కిచెన్లో వేడి వస్తుందండి, కానీ లైట్ వేసుకోకపోతే కనిపించదు. సో అందుకోసం అయితే లైట్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అది టీ తాగేసి మళ్ళీ కలుస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందండి. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో
సో టైం అయితే క్వార్టర్స్ టు సెవెన్. ఈవినింగ్ పని అయితే అయిపోయిందండి. ఫ్రెష్ అయిపోయాను, దీపం పెట్టేసుకున్నాను, కాసేపు అలా రిలాక్స్గా కూర్చున్నాను అనమాట. మా లూసీ రూబీ కూడా డిన్నర్ కంప్లీట్ పడుకుని పోయి చూడండి సరే పడుకుని పోయి హ్యాపీగా పడుకుని పోయి పిల్లలను డిస్టర్బ్ చేయకూడదు, పాపం పడుకున్నాయి కదా. So that's it for today video. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే మార్నింగ్ నుంచి సండే ఈవినింగ్ వరకు ఇలా జరిగిందండి. ఓకేనా, మరొక మంచి వీడియోతో కలిసి అంతవరకు take care, bye, thank you for watching.